తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్ళాడు ఏమైపోయాడు ఏ దేశానికి పారిపోయాడు అనేది పేద క్వశ్చన్ మార్పు జనానికి తెలియదు అనుకుంటే తెలుగుదేశం పార్టీ నాయకులకే తెలియదు అనుకుంటే తెలుగుదేశంలో కరుడు కట్టిన చంద్రబాబు నాయుడు తొత్తులు కూడా పాపం చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్ళాడు ఏ దేశం పోయాడు ఎక్కడికి పారిపోయాడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అసలు ఎవరికి తెలిసినా తెలియకపోయినా కానీ ఈనాడుకు తెలియాలా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కన్నా తెలియాలి వీళ్ళిద్దరికీ తీరా చూస్తే వాడు కూడా కూర్చున్న వారికే ఈనాడు చంద్రబాబు నాయుడు విదేశీ పర్యటన ఎక్కడికి వెళ్ళాడో తెలియదు విదేశీ పర్యటనకి వెళ్ళాడు విశ్రాంతి కోసం మాత్రం వెళ్ళాడని చెప్పేసేమో ఈనాడు వైద్య పరీక్షల కోసం అమెరికాకు పోయాడని చెప్పేసేమో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఈ రెండు పేపర్ల మధ్య అంటే చంద్రబాబు నాయుడికి రైటు చంద్రబాబు నాయుడికి లెఫ్ట్ ఉన్న ఈ రెండు పేపర్లు రెండు ఎల్లో మీడియా మధ్య సఖ్యత లేదు అంటే వీళ్ళిద్దరికే తెలియకుండా చంద్రబాబు నాయుడు ఎక్కడ పరిపాడు అసలు వీళ్ళిద్దరికి చెప్పకుండా చంద్రబాబు నాయుడు ఏ దేశం పోయాడు ఎక్కడ దాక్కున్నాడు